లో చంద్రబాబు రాజకీయ కక్షల్లో అవమానాన్ని మౌనంగా సహించం, పోరాడుతాం. మహిళలపై అరాచకాలు రాష్ట్రానికి అరిష్టాలు. మహిళలపై దాడి ప్రజాస్వామ్యానికి చీకటి రోజు. మహిళలపై కాకీల దౌర్జన్యం నశించాలి, నశించాలి. మహిళలపై కాకీల దౌర్జన్యం, మహిళలపై కాకీల దౌర్జన్యం నశించాలి, నశించాలి. కూటమి ప్రభుత్వ అరాచకాలు నశించాలి. కూటమి ప్రభుత్వ అరాచకాలు, కూటమి ప్రభుత్వ అరాచకాలు, మహిళలపై కూటమి ప్రభుత్వ అరాచకాలు. చంద్రబాబు నాయుడు గారు మాత్రం రక్షణ దళాలకి సపోర్ట్ నివ్వాల్సింది పోయి మన వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన శ్రేణులందరినీ, కార్యకర్తలందరినీ, నాయకులందరినీ, ప్రశ్నించే వాళ్ళందరి మీద కేసులు పెడుతూ వాళ్ళని ఇబ్బంది పెడుతూ చాలా అరాచకాలకి పాల్పడుతున్నారు.
ఆడ మైక్లో మాట్లాడాడా? ఆమె ఇటు పక్క ఉంది, ఆమె నల్లగా ఉంది చూసావా? ఆమె జ్యోతి కార్పొరేటర్. ఆమె పక్కన ఆమె రజని, ఆమె కార్పొరేటర్ తెలుసా?
అంతేకాదు, వాళ్ళొచ్చి దాదాపు కూటమి ప్రభుత్వము గవర్నమెంట్లోకి వచ్చి పన్నెండు నెలలైనా కూడా మహిళలకి ఏమీ చేయలేదు, ప్రజలకు ఏమీ చేయలేదు, అలాగే ఉద్యోగులకు ఏమీ చేయలేదు.
ఒకప్పుడు ఆమె వివేకానంద, జ్యోతి రజని వచ్చి ఆమె వివేకానంద మంచి దోస్తు ఆమె వివేకానంద. రెండు సార్లు మూడు సార్లు కార్పొరేటర్ కదా.
వాటిల్లో ఒక్కటి కూడా సరిగ్గా నెరవేర్చలేదు. అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు. డైవర్షన్ పాలిటిక్స్ పేరుతో ఈరోజు ఎవరన్నా ఎక్కడైనా ప్రశ్నిస్తే వాళ్ళ పోలీసు వాళ్ళందరినీ ఒక వాళ్ళ తెలుగుదేశం కార్యకర్తల్లాగా మార్చుకొని ప్రతి ఒక్కరి మీద కేసులు పెడుతున్నారు. మీరు సూపర్ సిక్స్ చేయండి, మేము ప్రశ్నించం కదా, అప్పుడు మా పాటికి మేము ఇళ్లలో కూర్చుంటాం కదా. డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఈరోజు అడుగుతున్నామని చెప్పి కేసులు పెడతారా మీరందరూ? ఎంత ఎంత ఇబ్బంది పెడుతున్నారు. దళిత ఎంపీటీసీ కల్పన గారిని కూడా అర్ధరాత్రి మూడు గంటల వరకు అన్న వాళ్ళు చెప్పినట్టు మూడు గంటల వరకు వచ్చి అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? చీర కార్లో కడతారా అయ్యా మీరు చీర ఒక మహిళకి? అలా చెప్పొచ్చా? మీ ఇంట్లో వాళ్ళకైతే చెప్తారా? ప్రతి మహిళ కూడా బాధపడే విషయమే కదా. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు ఈ విషయంలో ప్రతి మహిళ కూడా సపోర్ట్ ఇవ్వాలని ఈరోజు మేమందరం ఈ ఈ దాడిని ఈ దీన్ని ఖండిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
మాజీ ఎమ్మెల్యే విడదల రజనీ గారి మీద అక్కడ సిఐ సుబ్బారాయుడు గారు ప్రవర్తించిన తీరు తీవ్రంగా ఖండించదగిన విషయం. ఒక పదవిలో పదవి మంత్రిగా చేసి మాజీ ఎమ్మెల్యేగా ఉన్న ఆవిడకే రక్షణ లేకపోతే ఇంకా ఈ కూటమి ప్రభుత్వం సామాన్య మహిళలకి ఎటువంటి భద్రతనిస్తుంది? ఈరోజు పార్టీ అనేది కాదు, విడదల రజనీ అనే ఆవిడ ఒక మహిళ, ఎవరికైనా సరే ఒక సమాధానం చెప్పాలి. అరెస్ట్ చేస్తున్నారు అంటే ఆవిడ అంత గొప్ప పదవిని చేపట్టి వచ్చినప్పుడు ఆవిడ ఆవిడని అనుసరించే వ్యక్తిని అరెస్ట్ చేస్తున్నారంటే ఎందుకు అరెస్ట్ చేస్తున్నారని తెలుసుకోవాల్సిన అవసరం ఆవిడకుంది, ఆ మాత్రం చెప్పలేరా? ఒక ఆడది కంట నీళ్లు పెడితేనే మంచిది కాదు అంటారు. ఇంతమంది మహిళలు కంట నీళ్లు పెట్టిస్తున్నారు మీరు. ఇది ఏమాత్రం మీకు మంచిదో ఆలోచించుకోండి ఒక్కసారి. ఒక డ్రెస్ మార్చుకుంటానంటే ఒక విచక్షణారహితంగా ఒక ఎంపీటీసీ మహిళని నైటీతో లాక్కపోతున్నారు అంటే మనం ప్రభా ప్రజాస్వామ్యంలో బతుకుతున్నామా, లేకపోతే ఇంకేమైనా నిరంకుశ పాలత్వ పాలనలో ఉన్నామా? ఇది మాత్రం చాలా హేయమైన చరిత్ర చర్య. ఇది ఖచ్చితంగా ఖండించి తీరవల్ తీరవలసిందే.